కుల సర్వేలో పాల్గొనండి అని అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు టీ షర్ట్స్ పైన కుల గణన రీసర్వేలో పాల్గొనని ముద్రణ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ వాలంటీర్స్ అందరికీ అందజేయడం జరిగింది. ఈరోజు బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ టీ షర్ట్ల కార్యక్రమం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన సర్వే 50 రోజుల పాటు చేయడం జరిగింది. మరియు 1,03,889 మంది అధికారులు ఈ సర్వేల పాల్గొన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా 96.9% కుటుంబాలు ఈ సర్వేలో పాల్గొన్నారు. 3.1% పాల్గొని వారు ఉన్నారు. అంటే అప్రాక్సిమేట్లీ 16 లక్షల మంది ఈ సర్వేలో పాల్గొనలేదు. అయితే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, బీసీ సంఘాలు, మేధావులు, కుల సంఘాలు తీసుకోవడం, వాళ్ళు సానుకూలంగా స్పందించిన విషయం మనందరికీ తెలిసిందే. అందుకే రీసర్వే అని మనకు మరొక అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ రీసర్వే ఆదివారం నుంచి మొదలైంది. ఈ నెల 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు రీసర్వే అవకాశం ఉన్నది. ఈ సర్వేలో మూడు విధాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఒకటి టోల్ ఫ్రీ నంబర్ 04021111111 కాల్ చేయవచ్చు, మరియు ఆన్లైన్ ద్వారా చేయొచ్చు, మరియు మీ దగ్గరలో ఉన్న మండల్ అధికారి ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి నమోదు చేసుకోవచ్చు. ఇదొక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. దయతలిచి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి, ఈ కులగణన రీసర్వేలో పాల్గొనండి. కులగణన అనేది మనందరికీ తెలిసింది ఒక చారిత్రక నిర్ణయం, ఒక చారిత్రక ఘట్టం, దేశానికే ఆదర్శమైంది కులగణన. కులగణన భవిష్యత్ తరాలకు ఒక దిక్సూచి, ఈరోజు సమాజ అభివృద్ధికి పునాది, మరియు సామాజిక న్యాయం సాధన జరగాలంటే అదొక పునాది, మరియు సాంఘిక వివక్ష రూపుమాపడానికి ఒక పునాది కులగణన. అందుకే కులగణన రీసర్వేలో పాల్గొనండి, సమాజ నిర్మాణంలో భాగస్వామ్యమైదాం, నవ సమాజ నిర్మాణంలో మనము ఏర్పాటు చేసుకుందాం. అందుకే మీరు ఒక్కసారి ప్రతి ఒక్కరూ సర్వేలో పాల్గొనాలని విజ్ఞప్తి. జై బీసీ, జై పూలే.